ఈరోజు సాధనలో స్టార్టింగ్ ఒక ప్రధానమైన పాయింట్ చెప్పాను. అది ఒక రహస్యం లాంటిది, సాధనలో ఒక రహస్యం లాంటిది. ఆ సాధన చెప్పింది అర్థం చేసుకొని అలా చేస్తే ధ్యానంలో ఎన్ని స్టేజ్లు ఉంటాయి అన్ని స్టేజ్లకి ఈజీగా వెళ్ళగలుగుతారు. ఆ పాయింట్ మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ప్రాణాయామం చేసినా, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో ఫిజికల్ ఏమైనా చేసినా, ధ్యానం అని మొదలుపెట్టినప్పుడు ఫిజికల్ ఏం చేయకుండా సైలెంట్గా కూర్చుంటారు కదా. కూర్చొని బాడీలో ఎలా ఉంటే అలా ఉన్నదాని అన్నట్టుగా వాచ్ చేస్తున్నట్టుగా గమనిస్తారు. అదే టైంలో నడుస్తున్న శ్వాస కూడా మనసులో ఉంచుకోవాలి. ఈ నడుస్తున్న శ్వాస మనసులో ఉంచుకునేది ఒక్కసారి కూడా వదలకుండా కొంతసేపు ప్రతి శ్వాసను గమనిస్తూ ఉంటూ దానితో పాటుగా మొదటి లోపలికి వెళ్ళే శ్వాస బయటకు వచ్చే శ్వాసకి ఉన్న ప్రభావ స్థితి బాడీలో రెండో దానికి సేమ్ యాజ్ it ఈజ్గా ఉండదు. ఎందుకంటే ధ్యానం చేస్తున్నాం, అక్కడ ధ్యానంలో పూర్తిగా ధ్యానం చేస్తున్నాము అనే మాట లేకుండా ధ్యానం ఏదో చేస్తున్నాను, నేను చేస్తున్నాను అనే ఉనికి లేకుండా, నేను అనేది లేకుండా అయిపోయే వరకు అప్పుడు ధ్యానం చేయటం. అక్కడ ఏ ఉనికి లేకపోతే ఇంకా చేయటమే ఉంటుంది, నేను చేస్తున్నాను అనేది. అలా ఆ స్థితి వస్తుంది. ఇప్పుడు చెప్పే సిస్టమ్ కంటిన్యూ చేస్తే ఆ సిస్టమే అది. మామూలు శ్వాస లోపలికి వెళ్తుంటే బయటకు వస్తుంటే దాని ప్రభావం బాడీలో కానీ చక్రాస్లో కానీ గమనిస్తున్నప్పుడు ఎవ్రీ టైం మిస్ కాకుండా, ఇప్పుడు ఒకటి ఒకటి అయింది, మళ్ళీ రెండోది రాబోతుంటే కాసుకొని ఉండాలి మిస్ కావద్దని, మూడోది కూడా అప్పుడు కూడా ముందుగా రెడీగా కాసుకొని ఉండాలి. కాసుకొని వదలకుండా గమనించడంతో పాటుగా డిఫరెన్స్ ఏంటి ఇప్పుడు గమనిస్తుంటే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసకి ఇలా ఉంది, నెక్స్ట్ రెండోది నడుస్తుంటుంది కదా, అప్పుడు ఆ శ్వాసతో పాటు బాడీలో తెలుస్తున్న డిఫరెన్స్ ఏంటి, అట్లా రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది, ఆరోది, వంద శ్వాసలైనా ఐదు వందల శ్వాసలైనా ఆ గమనించే విధానం అలా జస్ట్ పెట్టి ఉంచితే బాడీలో మార్పు అనేది కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. ఆ కంటిన్యూ జరిగేది మనసు ప్రశాంతంగా ఉంచుకొని అలా గమనిస్తే పాజిటివ్గా జరిగిద్ది అన్నమాట. పాజిటివ్గా ఆ తెలిసే స్పందన మొదట్లో క్లియర్గా తెలిస్తే రాను రాను శ్వాసలు తగ్గిపోతాయి. తగ్గిపోయినందుకు గాను స్పందనలు తక్కువ ఉంటాయి. తక్కువ ఉన్నలో దాన్ని వాచ్ చేయటం లేట్ అయితే మనసు బయటికి వెళ్ళేది. తక్కువ ఉన్నా సరే అలానే వాచ్ చేయాలి. అంటే శ్వాసలు తగ్గే కొందికి మనసు యొక్క ఏకాగ్రత పెరిగిద్ది పెరిగిద్ది కాబట్టి స్పందన తగ్గినా సరే దాన్ని వాచ్ చేసే కెపాసిటీ అప్పుడు ఆ మనసుకు ఉంటుంది, ఏకాగ్రతకు ఉంటుంది, ఏకాగ్రత పెరిగిద్ది కాబట్టి. అట్లా శరీరంలో అన్ని కదలికలు స్మూత్గా తగ్గుతూ ఉంటాయి త్రూ అవుట్ అలా గమనిస్తున్నప్పుడు. ఎంత తగ్గి పూర్తిగా తగ్గేస్తే ఎలాగ అయిపోయే కొందికి ఏకాగ్రత స్థాయి కూడా పెరుగుతూ ఉంటుంది వదలకుండా గమనిస్తే. అలా పెరిగి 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 నేను ఇందాక చెప్పినట్టుగా ఇక నేను అనేది లేకుండా అయిపోయింది అక్కడ లాస్ట్కి. శ్వాస నడవకుండా, స్పందన లేకుండా, స్పందన ఉండదు, శ్వాస ఉండదు. కానీ మనసు అప్పటి వరకు అక్కడే గమనిస్తున్నట్టుగా పెట్టించాం కదా, కాబట్టి స్పందన లేకపోయినా శ్వాస లేకపోయినా ఆ పెట్టించిన మనసు తర్వాత కూడా అక్కడే ఉండిద్ది ఆటోమేటిక్గా. అక్కడ ఉండటమే, ఏది లేకుండా కూడా అక్కడ ఉండటం అనేది హైయెస్ట్ ఎక్స్పీరియన్స్ మీద, అనుభవం మీద, ఇంప్రూవ్మెంట్ మీద వచ్చే స్టేజ్ అనమాట, హైయెస్ట్ స్టేజ్. ఇంకా హైయెస్ట్ స్టేజ్లోనే ఎట్టి పరిస్థితిలో మళ్ళీ తగ్గిపోకుండా ఏ రోజుకు ఆ రోజు ఏకాగ్రత పెరిగేట్టుగా హెల్ప్ అవుతుంది అనమాట ఈ సాధనకి. ఇది చాలా చిన్న విషయం, అర్థం చేసుకునే అర్థం చేసుకునే చిన్న విషయమే, ప్రాక్టికల్గా చేయడంలో కూడా చిన్న విషయమే. కాబట్టి ధ్యానం ఎలా చేయాలి అని అడుగుతారు, లైవ్లో కూడా రారు. అలాంటి వాళ్ళు దీన్ని అర్థం చేసుకుని పట్టుదలగా చేస్తే కొంతకాలానికి ధ్యానంలో గొప్ప స్టేజ్కి వెళ్తారు, స్థిరంగా గొప్ప స్టేజెస్కి వెళ్తారు.